హాయ్ ఫ్రెండ్స్, పొద్దుగల లేవగానే మాకు sudhimanu gundu అయితే దర్శనం ఇచ్చింది. ఎందుకంటే దానికి ఆపోజిటే మేము రూమ్ తీసుకున్నాం అనమాట. మార్నింగ్ లేచి దర్శనానికి అయితే బయలుదేరాము. వడి బియ్యం అవన్నీ తీసుకొని మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందు చూస్తే మొత్తం షాప్స్ అన్నీ చాలా ఓపెన్ అయిపోయాయి అనమాట. మనం నిన్న నైట్ చూసాం కదా ఆల్రెడీ, దానికన్నా చాలా ఇంకా ఇక ఫోటో షాప్స్ కానీ అన్నీ ఇంకా చాలా ఎక్కువ అయిపోయినాయి. ఈరోజు సండే కదా, రష్ అయితే ఎక్కువ ఉంటుంది. దానికోసమే మేము ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చినాం. కానీ ఇక్కడ దండలు, కొబ్బరికాయలు అమ్మేటోళ్ళు కొబ్బరికాయలు అమ్ముతారు. నైట్ కన్నా ఇప్పుడు చాలా రష్ ఎక్కువ ఉంది అనమాట. ఇంకా ఈరోజు సండే కదా, ఇంకా కొద్దిగా ఇది ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొద్ది కొద్ది కొద్దిగా తక్కువనే ఉంది. ఇంకొద్దిసేపు అయితే చాలా ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం షాప్స్ అన్నీ ఓపెన్ అయిపోయి నైట్ కొద్దిగా ఇవన్నీ క్లోజ్ ఉండే. ఇది గోపురం ముంగట ఎగ్జాక్ట్లీ మనం ఉన్నది. చూస్తున్నారు కదా రష్ ఎలా ఉందో. ఇంకా అది మనం దర్శనం కూడా చూస్తానికి చాలా టైం పట్టేటట్టు అనిపిస్తుంది. దానికోసమే మేము ఇక్కడ వెయిట్ చేసాం. మా వాళ్ళు ఇంకా రావాల్సి ఉంది, వాళ్ళ కోసం ఆగినాం అనమాట. తాత వాళ్ళు ఇంకా రావాల్సి ఉంది, దానికోసం గోపురం ముందు వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారా, ఈ గోపురం లోపలికి వెళ్తే గంగిరేణి చెట్టు ఉంటుంది. ఆ చెట్టు దగ్గరే mallanna patnalu వేస్తారు. మొక్కు తీసుకున్న వాళ్ళు మొక్కు తీసుకున్న, bonalu తీసే వాళ్ళు bonalu తీస్తారు. సండే రోజు అయితే శివసత్తులు అయితే వచ్చి చాలా bonalu హడావిడి చాలా ఉంటుంది. మన ఒగ్గోళ్ళు పాటలు dolu sappulluతోనైతే చాలా గ్రాండ్గా తీస్తారు ఇక్కడ bonalu కానీ ప్రతి ఒక్కటి. మల్లికార్జున స్వామి దేవస్థానం వారి వెండి కూర మీసాల షాప్ అన్నమాట. ఇది temple దగ్గరనే ఉంది. అయితే ఇప్పుడు మేము పట్నాలు వేయించే ముందు అయితే మేము ముందుగా దర్శనం ఇక్కడ చూస్తున్నారు కదా మీరు ఆల్రెడీ చాలా మంది ఉన్నారు. ఇక్కడ చెట్టు కింద ఎవరిది వాళ్ళు సర్కిల్ లెక్క కూర్చొని mallanna patnalu ఎవరిది వాళ్ళు వేయించేస్తున్నారు అనమాట. నెక్స్ట్ మనది కూడా ఉంది. అయితే మేము ఫస్ట్ దర్శనం చేసుకొని నెక్స్ట్ వచ్చి mallanna పట్నం వేపిద్దామని అనుకున్నాం అనమాట. దానికోసం ఇక్కడ రష్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి మేము దర్శనం చేసుకుందామని లైన్లోకి వెళ్ళాము. లైన్ కూడా చాలా పెద్దగా ఉంది, చూస్తున్నారు కదా, ఇదంతా లైన్. మా వాళ్ళు నిల్చున్నారు. అయితే మాకు చాలా టైం పట్టేటట్టు అనిపించింది అనమాట. అక్కడ మాకు ఎంత టైం పడుతుంది అనేసి లైన్లో అయితే వెయిట్ చేస్తున్నాం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము. దర్శనం కంప్లీట్ అయినాక mallanna patnalu వేపిద్దాం అనేసి మేము అనుకున్నాము. వడి బియ్యం తీసి చూసారు కదా, వడి బియ్యం తీసుకొని వెళ్తాను నేనే. దీని తర్వాత ఇక దగ్గర దగ్గరికి అయితే వచ్చేస్తాం, temple దగ్గర గర్భగుడి దగ్గరికి అయితే వచ్చేస్తాం. చూస్తున్నారు కదా రష్ ఎట్లా ఉందో లోపల. ఇది ఇగో మనము ఎంట్రీ కాకనే లెఫ్ట్ సైడ్లో ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ ఇగో మనకు విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయి కదా లోపల. ఇది ఈ నుంచి మనం ఫోన్ తీయని ఫొటోస్ కానీ, దానికోసం నేను కొంచెం బయటకు వచ్చి మళ్ళీ మీకు చూపిద్దామనేసి లోపల ఎలా ఉంది, గర్భగుడిలో ఏ విధంగా ఉంటుందని చూపించాను అనమాట. ఇది పైకి మనం బయట ఎగ్జిట్ కాగానే బయట ఎట్లా ఉందో చూపిస్తున్నా. అయితే ఇది మనం చెట్టు కిందికి వచ్చామన్నమాట. ఇప్పుడు కింద మనం పట్నాలు వేయించే ప్లేస్ అనమాట ఇదంతా. ఇప్పుడు నెక్స్ట్ మనం కూడా mallanna patnalu వేయించేది ఉందన్నమాట. ఇక్కడ జాగలేదని కొద్దిసేపు ఆగాము. ఇప్పుడు నెక్స్ట్ mallanna patnalu వేపిస్తాం. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో మనకు లెంత్ చిన్నగా ఉంది. ఇది దీంట్లో mallanna patnalu వేస్తే మనకు వీడియో సరిపోదు, చాలా పెద్దగా అవుతుంది అనేది చిన్నగా వీడియో అయితే చేశాను. నెక్స్ట్ క్లిప్ నెక్స్ట్ వీడియో అయితే చూడండి, mallanna patnalu ఏ విధంగా వేస్తారు అనేది మీకు చూపిస్తాను. మీరు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.